అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు చామదుంపల పులుసు అయితే తయారు చేసి చూ చూపించబోతున్నాను మీకు. ముందుగా చామదుంపల్ని ఇలాగా ఒక నాలుగైదు సార్లు కడిగేసుకోవాలి. ఇసుకుపోతుంది, ఇసుకుంటుంది కదా చామదుంపల్ని. ఒక ఇరవై నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలండి చామదుంపల్ని ఇలాగా మంచినీళ్ళు పోసుకుని. తర్వాత దీనికి కావాల్సిన మసాలాలు ముందుగా రెండు రెండు ఉల్లిపాయలు కడిగేసి ఇలా ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క కూడాని చిన్న అల్లం ముక్క కూడా కడిగేసి ముక్కలుగా చేసుకున్నాను. చిన్న వెల్లుల్లి గడ్డ కూడా రేకులు ఒలుసుకుని కడిగేసి ఉంచుకున్నానండి. కొంచెం ధనియాలు, ఒక స్పూన్డు స్పూన్లో సగానికి జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా చామదుంపలు కడిగేసి నాలుగైదు సార్లు కడిగేసుకుని, అదే డస్ట్ ఉంటుంది పోయేంత వరకు శుభ్రంగా కడిగేసి మంచి వాటర్తో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత అవి చల్లారిపోయాక ఒలుసుకుని ఇలా పక్కనెట్టుకోవాలి. అలాగే మసాలా ఉల్లిపాయ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర మిక్సీ కొట్టుకోవాలి చేపల కూర మసాలాల. నెక్స్ట్ కొన్ని బెండకాయలు, కొంచెం చింతపండు, కొంచెం ఇంత చింతపండు నిమ్మకాయ సైజు అంత చింతపండు ఇది కడిగి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ అండి. ఇప్పుడు తయారు చేయ విధానం ఇదిగోండి. ముందుగా ఒక దాకలా పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసి అది మరిగిన తర్వాత అందులో అది మిక్సీ కొట్టిన ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసిన మసాలా వేసి వేపుకోవాలి. సేమ్ చేపల కూర ప్రాసెస్సేనండి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేపుకుని ఇందులో చామదుంపలు వేసేయాలి. చామదుంపల వలన కాళ్ళల్లోని అలాగే ఇది జిగురయ్యి పడుతుందండి, ఎముకల్లో జిగురు పడుతుంది, అలాగే మోషన్ కూడా ఫ్రీ అవుద్ది. జిగురు పదార్థం కదండి, ఇందులో ఉండేదంతా జిగురే. ఇదిగోండి చాలా జిగురుగా ఉంటుంది చామదుంప అనేది. దానివలన బెండకాయలో ఎలా అయితే జిగురు ఉంటుందో అలాగే.
ఇందులో పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేపుకుని చామదుంపలు వేసి ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పిసుక్కుని వేసుకోవడమే. ఇలా మరుగుతుంది కదా, అప్పుడు కొద్ది స్లోలో స్లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో పసుపు, ఉప్పు రెండు స్పూన్లైనా పడుతుందండి. చింతపండు పులుపు అవి ఉన్నాయి కదా. ఓ స్పూన్ కారం వేసి అలాగే ఇందులో కొంచెం కరివేపాకు, బెండకాయ ముక్కలు నాలుగు బెండకాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవడమే. ఒక ట్వంటీ మినిట్స్ ఉడికితే సరిపోద్దండి కూర. ముందే ఉడకబెట్టాం కదా చామదుంపలు, సేమ్ చేపల కూరలానే ఉంటుంది.
ఇదిగోండి చామదుంపల పులుసు ఉడుకుతుంది. ఇప్పుడు పది నిమిషాలు ఉడికింది. స్మెల్ ఎంత బాగా వస్తుందోనండి చేపల పులుసులాగా. ఇదిగోండి వేడి వేడి చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వేడి వేడిగా తినడమే రైస్లో వేసుకుని. సేమ్ చేపల పులుసులానే ఉంటుంది ఇంక ఇది. ఇదిగోండి వేడి వేడి చామదుంపల పులుసు అయితే రెడీ అయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.